Hi friends, welcome back to my channel Alluri's Multi Vlogs. ఈరోజు మన ఛానల్లో తోటకూర కాడలు పచ్చి రొయ్యలు కాంబినేషన్లో ఒక మంచి పులుసు కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. సో ఫస్ట్ అయితే మంచిగా ఫ్రెష్గా ఉన్న తోటకూర కాడలు అయితే తీసుకోండి ఫ్రెండ్స్. సో ఆ వైట్గా ఉన్నంత వరకు కూడా నీట్గా బాగు చేసుకుని ఒక సైడ్కి పెట్టుకోండి. సో తోటకూర కాళ్ళు కొన్న టేస్ట్ వల్ల కూడా మనకి కర్రీ అనేది బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి పచ్చి రొయ్యలు అండి. ఇవి వచ్చేసి రెండు కేజీల రొయ్యలు, కేజీ పప్పు. వీటిని ఏంటంటే కొంచెం ఆగిలి వేసేసానండి. ఆ వీడియో కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి ఎలాగో ఏంటో అన్నది. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ చూద్దామండి. సో ఇదేంటంటే చింతపండు గుజ్జు ఫ్రెండ్స్. మనం సమ్మర్లో ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవడం కోసం చేసుకుంటాం కదా, ఆ గుజ్జు అండి. సో నెక్స్ట్ వచ్చేసి తాలింపు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి. సో తాలింపుకి అయితే ఇవి తీసుకోండి. పచ్చిమిరపకాయలు కొంచెం సరిపడా తీసుకోండి, కారాన్ని అడ్జస్ట్ చేసుకుని, ఎందుకంటే పులుసులోకి పచ్చిమిరపకాయలు అనేది బాగుంటుంది టేస్ట్. ఇది వచ్చేసి అల్లము, వెల్లుల్లిపాయ, ధనియాలు, మామూలుగా ఉల్లిపాయ అండి. సో అన్నీ కలిపి చేసిన పేస్ట్. ఇది వచ్చేసి మనకి మసాలా కారము. సో ఇప్పుడు మనము ప్రాసెస్ చూద్దామండి. సో ఇవైతే ఇంగ్రీడియంట్స్. ఇవి వచ్చేసి మనకి ప్రెషర్ కుక్కర్లోనే చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి తోటకూర కాడ వచ్చేసి మెత్తగా సాఫ్ట్గా అయిపోవాలి కాబట్టి ప్రెషర్ కుక్కర్లోనే చేసుకోవాలి. సో ఫస్ట్ ఆయిల్ వేసుకుని సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడవగానే మనం తాలింపు ఏదైతే రెడీ పెట్టుకున్నామో తాలింపు అంతా కూడా దాంట్లో వేసేసుకుని ఒక్కసారి వేగనివ్వండి. సో వేగిన తర్వాత మనం ఏదైతే ఉల్లిపాయ గొజ్జు రెడీ పెట్టుకున్నామో ఆ ఉల్లిపాయ గొజ్జు అంతా వేసేసి దోరగా అన్నది వేయించుకోండి. సో ఇందులో మనం వచ్చేసి కొంచెం పసుపు ఇంకా సాల్ట్ అయితే యాడ్ చేశాను ఫ్రెండ్స్. సో ఆ రెండు కూడా మీరు వన్ బై వన్ యాడ్ చేసేసుకుని బాగా అన్నది వాటర్ లేకుండా ఆయిల్ తేరే వరకు కూడా బాగా అన్నది వేయించుకోండి. సాల్ట్ ఏంటంటే టేస్ట్కి సరిపడా. నేను వచ్చేసి కొంచెము కర్రీ ఎక్కువగానే చేస్తున్నాను కాబట్టి దగ్గరగా టూ అండ్ హాఫ్ స్పూన్స్ వరకు సాల్ట్ తీసుకున్నాను. సో మీరు తీసుకున్న క్వాంటిటీకి తగ్గట్టుగా మీరు తినే ఉప్పుకి దానికి తగ్గట్టు మీరు అనేది సాల్ట్ యాడ్ చేసుకోండి. సో వేగింది కదా, చూసారు కదా. సో ఇంత దగ్గరగా వచ్చిన తర్వాత మనం నెక్స్ట్ వచ్చేసి మనకి మసాలా కారం చూపించాను కదండి. సో ఆ మసాలా కారం అనేది యాడ్ చేసుకుందాము ఇప్పుడు. సో ఇది కూడా ఒక్కసారి కొంచెం ఆ ఉల్లిపాయ గొజ్జుకి పట్టిన తర్వాత మనం ఏదైతే ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నామో తోటకూర కాళ్ళు నీట్గా కడుక్కుని బాగు చేసుకుని ఆ తోటకూర కాళ్ళు అయితే ఇందులో అనేది మనము యాడ్ చేసేసుకుందాము.
సో చూస్తున్నారు కదా, ఇప్పుడు తోటకూర కాళ్ళు యాడ్ చేసేస్తున్నాను నేను. టూ త్రీ టైమ్స్ అనేది బాగా కడుక్కోండి తోటకూర కాళ్ళు. మీరు కాడలు క్లీన్ చేసుకున్నప్పుడు సైడ్ పీచులాగా వస్తుంది ఒక్కొక్క దానికి, సో అది కూడా తీసేసుకోండి. అప్పుడు తినినప్పుడు ఇబ్బంది ఉండదు. లేకపోతే మనకి ఆ పీచు కూడా ములక్కాడ పిప్పులాగా మనం నములుతున్నప్పుడు మళ్ళీ పిప్పు వస్తుందండి. సో చూసారు కదా, ఇప్పుడు నేను యాడ్ చేసింది వచ్చేసి గుంటూరు కారము, కొంచెము కలర్ కోసము కొంచెం స్పైసీ కోసము యాడ్ చేసుకున్నాను. సో అది కూడా వేసిన తర్వాత లాస్ట్గా వచ్చేసి మనం ఏదైతే రొయ్యలు ముందుగా ఆగలి చేసి పెట్టుకున్నామో ఆ రొయ్యలు కూడా ఒకసారి యాడ్ చేసేసుకోండి. నేను డిస్క్రిప్షన్లో ఇది ఎలా చేసుకోవాలి ఏంటని చెప్పి లింక్ ఇస్తాను. ఇలా చేసుకొని మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మీకు ఇయర్స్ ఇయర్స్ కూడా మనం స్టోర్ చేసుకోవచ్చండి, పాడవవు రొయ్యలు. సో అప్పుడు ఆ రొయ్యలు కూడా ఇందులో వేసేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మనం చింతపండు మీకు గుజ్జు చూపించాను కదండి, ఆ గుజ్జు సరిపడ వాటర్ పోసి నానబెట్టేసుకున్న నానబెట్టేసుకుని ఇందులో అయితే ఇప్పుడు నేను వేసేసుకుంటున్నాను. సో దానికి తగ్గట్టు మనకి కొంచెం గ్రేవీలా కావాలి అని అనుకుంటే సరిపడా వాటర్ కూడా ఇప్పుడు అడ్జస్ట్ చేసేసుకుని కొంచెం సరిపడా బెల్లం కూడా వేసుకుని మనము ఉడకనివ్వాలండి. రెండు మూడు సార్లు తెరలనిచ్చిన తర్వాత మనం వెయిట్ అనేది పెట్టుకోవాలి. సో చూసారు కదా, నేను అంత సరిపడా వాటర్ పోసుకున్నాను. ఇప్పుడు బెల్లం కూడా యాడ్ చేసుకున్నాను. పులుసు కదా అండి, కొంచెం తీపి, కొంచెం పులుపు, కొంచెం కారం కారంగా ఉంటుందండి తోటకూర కాళ్ళ పులుసు. ఆ మూడు కూడా తోటకూర కాళ్ళకి పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ కర్రీ. సో చూసారు కదా, మనకు ఆయిల్ తేలింది, ఒకసారి పొంగు వస్తుంది కదా. సో ఇప్పుడు మీకు ఉప్పు కారం అవన్నీ కూడా చూసుకుని అడ్జస్ట్ చేసేసుకోండి. అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మీరు వెయిట్ పెట్టేసుకొని ఒక ఫోర్ విజిల్స్ మీరు రానిచ్చుకుని హాఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత మీకు ఇంకా కొంచెం లూజ్ లూజ్గా ఉందనుకోండి, కొంచెం దగ్గరగా ఉడకబెట్టుకోండి, ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు. సో అలా దగ్గరగా ఉడకబెట్టుకుంటే మనకి కర్రీ అసలు పాడవదండి. త్రీ డేస్ బయట అలా ఉంచేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేకుండా. సో చూసారు కదా, తోటకూర కాళ్ళు రొయ్యలు పులుసు అయితే చాలా అద్భుతంగా వచ్చింది ఫ్రెండ్స్. సో ఒకసారి మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. సో డెఫినెట్గా అయితే ట్రై చేయండి, ఒక మంచి recipe. So thank you for watching. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. Thank you.